తక్కువ ధరకే బంగారు విక్రయిస్తామంటూ మోసానికి పాల్పడిన నెల్లూరు జిల్లాకు చెందిన మోసగాళ్ల ముఠాలోని నలుగురు నిందితులను Kurnool మూడోపట్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నెల్లూరు జిల్లా కావలిలోని వెంగళరావు నగర్ చెందిన ఈ ముఠాను పోలీసులు Kurnool జిల్లాలో అదుపులోకి తీసుకున్నారు. Vijayawada లోని సూర్యాపేట భద్రాద్రి హైట్ అపార్ట్మెంట్కు చెందిన డాక్టర్ Rajendra Prasad ను ఏడుగురు నిందితులు కలిసి తక్కువ ధరకే బంగారు విక్రయిస్తామని నమ్మించారని, అతని వద్ద నుంచి సుమారు ₹7.32 కోట్ల బ్యాంకు ద్వారా నగదు రూపంలో తీసుకుని మోసగించారని పోలీసులు తెలిపారు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు Kurnool దేవనగర్లో ఓ లాడ్జిలో ఉన్నట్లు తెలుసుకున్న పోలీసులు దాడి చేసి పట్టుకున్నారని Kurnool జిల్లా డీఎస్పీ తెలిపారు. రతన్ కుమార్, జశ్వంత్, వసంత్, విశ్వనాథ్ అనే నలుగురు నుంచి 6 లక్షల రూపాయల నగదు, 3 కార్లు, 16 బంగారు బిస్కెట్లు, 15 నకిలీ బంగారు బిస్కెట్లు, 7 చరవాణులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఇక్కడికి చూసే ఉంటారు, ఇప్పుడు చూస్తున్నారు. అందులో యాక్చువల్గా చాలా items police officers, police department వాడే ఐటమ్స్ అవన్నీ, వాకీ టాకీలు కానీ, హ్యాండ్ కప్స్ కానీ, తర్వాత లాఠీలు, ఇవన్నీ యూనిఫాము, ఇదంతా కూడా. దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకు 18/6/2025న రామచంద్రరావు గారు, Rajendra Prasad గారు అని చెప్పేసి Vijayawada బేస్ పర్సను, ఆయన్ని యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇతనికి అప్రోచ్ కావడంతో ఆయన యాక్చువల్గా బంగారం తక్కువ రేటుకు అవసరం ఉంది, తనకు తక్కువ ధరకు వస్తే మంచిదే కదా, ఎక్కువ తీసుకోవచ్చు, ఇప్పుడు బంగారం పెరిగిన పరిస్థితుల్లో, రేటు పెరిగిన పరిస్థితుల్లో అని చెప్పేసి ముద్దాయిలను అప్రోచ్ కావడం జరిగింది. దానికోసం ఆయన యాక్చువల్గా బ్యాంకు ద్వారా 7,32,00,000 7,32,00,000 ముద్దాయిలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిల్లో ప్రధానంగా రతన్ కుమార్ అనే ఆయన మనకు ముఖ్యం కేసు వరకు. సో ఇతనికి పంపించినాక తర్వాత ఇతను మొత్తం తర్వాత మళ్ళీ బంగారు ఇమ్మని చెప్తే వాళ్ళు ఇచ్చిన బంగారు కానీ లేకపోతే అది ఎందుకో డౌట్ఫుల్గా ఉంటే ఈయనకు నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేసేయండి, బంగారు అవసరం లేదంటే Kurnool మనకు భవానీ లాడ్జికి రమ్మని చెప్పేసి ఇక్కడ అతన్ని బాగా అతని మీద దాడి చేసి కొట్టడము, తర్వాత అతని దగ్గర నుంచి 50,000 రూపాయలు డబ్బులు కూడా తర్వాత గుంజుకున్నారు. సో అతనికి మొత్తంగా 7,32,00,000 ప్లస్ 50,000 మొత్తం అతని దగ్గర నుంచి వీళ్ళు తీసుకునడం జరిగింది. ఆ రోజు ఆయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనం ఇమ్మీడియట్గా 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 202/2025 202/2025 కింద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో సెక్షన్స్ ప్రధానంగా ఎక్స్టార్షను, డబ్బులు గుంజుకోవడము, cheating చేయడము, ఇట్లా దొంగ బంగారం పేరుతో తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి అతని దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవడము, ఇవన్నీ సెక్షన్స్ కలిపేసి అతని మీద వీళ్ళు అతను ఇచ్చిన కంప్లైంట్లోని నలుగురు పర్సన్స్ మీద కంప్లైంట్ మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అతను ఇచ్చిన ఫిర్యాదులోని ప్రధానంగా ముద్దాయిలు పోతురాజు రతన్ కుమార్ అతను అనే అతను కావలి నెల్లూరు జిల్లా అతను, తర్వాత జస్వంత్ అని చెప్పేసి ఇతను కూడా కొవ్వూరు నెల్లూరు జిల్లా, తర్వాత పోతురాజు శాంతి పవన్ కుమార్ ఈయన కూడా కావలి టౌను, తర్వాత కట్టా శ్రీకాంత్ అతను విశ్వనాథ్ అని చెప్పేసి కూడా అంటారు, ఇతను కూడా నెల్లూరు జిల్లానే. వీళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ నెట్వర్క్ అంతా రాష్ట్ర వ్యాప్తంగా చేసినారు. ఇంకా ఎక్కువ కూడా మనం వెరిఫై చేసుకుంటానే, మొదట ఎవరి ముద్దాయిలను వెరిఫై చేసుకుంటానే మనకు ఇది ఒక పెద్ద నెట్వర్క్ మాదిరి అనిపించేసి దీనికోసం ఇమ్మీడియట్గా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా 3 టౌన్ సిఐ శేషయ్య గారు, అట్లాగే మా ఇన్స్పెక్టర్ 1 టౌన్ ఇన్స్పెక్టర్ గారు నాగశేఖర్ గారితో టీం ఫామ్ చేశాక వీళ్ళు మొత్తం investigation అంతా మొదలు పెట్టేసుకొని ఎక్కడ ఉండొచ్చు అక్యూజర్ అని చెప్పేసి ఇమ్మీడియట్గా నెల్లూరు జిల్లాకు వెళ్ళేసి అక్కడ కావలిలో దేవరకొండ వీళ్ళంతా ఎక్కడున్నారని వెరిఫై చేస్తే మనకు కావలిలో ఇన్ఫర్మేషన్ వచ్చింది. అక్కడ పోయి వెరిఫై చేస్తే వీళ్ళందరూ దేవరకొండ సుధీర్ అనే అతను వీళ్ళకంతా కింగ్ పిన్ను బ్యాక్గ్రౌండ్ మొత్తం మెయింటైన్ చేసేదంతా అతనే అని తెలిసి అతని ఇంట్లో రైడ్ చేస్తే మొదట వెరిఫై చేసుకుంటే వాళ్ళు అలో పోకపోగా ఇమ్మీడియట్గా మనం రెవెన్యూ వాళ్ళ సహాయం తీసుకొని అక్కడ నుంచి ఇంట్లో వెరిఫై చేస్తే కొన్ని ఫస్ట్ ఐటమ్స్ మనకు దొరికిండేది వచ్చి 2 క్యాష్ కౌంటింగ్ మిషన్లు దొరికినాయి. మీరు చూసే 2 క్యాష్ కౌంటింగ్ మిషన్లు, తర్వాత పోలీస్ లాఠీలు, తర్వాత 2 హ్యాండ్ కప్స్, మనం మీరు చూస్తున్న హ్యాండ్ కప్స్, ఒక పెద్ద తల్వార్, ఆ పెద్ద కత్తి మాదిరి ఉన్న తల్వారు, నకిల్ డస్టర్స్ అంటే చేతులకు ఎవరిమన్నా హిట్ చేయాలి అంటే ఈ చేతులు పెట్టుకొని వాడే నకిల్ డస్టర్స్ పేరుతోను, సెల్ ఫోన్స్ మొత్తం ఇవి వచ్చి 5 సెల్ ఫోన్లు, ఒక HP laptop, ఇవన్నీ, తర్వాత 2 వాకీ టాకీలు, police uniform కూడా అక్కడ ఇంట్లో దొరకడం జరిగింది మనకు. police uniform, తర్వాత 200 రూపాయల నోట్ల కట్టలు, 40,000 రూపాయలు మనకు అక్కడ క్యాష్ వాళ్ళ ఇంట్లో లభ్యమైంది.